నమస్కారం, Palakoderu news కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తోంది Palakoderu news. ఇది సామాన్యుడి వార్తా స్రవంతి.
ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజుకు మద్దతుగా పాలకోడేరు దళిత సంఘాల నాయకులు. వివరాల్లోకి వెళితే పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం పాలకోడేరు మండలం పాలకోడేరు గ్రామం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శుక్రవారం ఉండి నియోజకవర్గ శాసనసభ్యులు కనుమూరి రఘురామకృష్ణంరాజుకు మద్దతుగా దళిత సంఘాల నాయకులు సంఘీభావం తెలిపారు. గ్రామ పార్టీ అధ్యక్షులు గుత్తుల వెంకట సత్యనారాయణ ఏడుకొండలు అధ్యక్షతన సమావేశం జరిగింది. ఈ సమావేశంలో దళిత సంఘాల నాయకులు సోదరులు దొడ్డి జయ, కాళీ ప్రభుదాసు, చీకటపల్లి మోహన్ రావు, కడిమి సత్యనారాయణ, జార్జీ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మన ఉండి ఎమ్మెల్యే కనుమూరి రఘురామకృష్ణంరాజు ఒక కులానికో ఒక వర్గానికో సంబంధించిన వ్యక్తి కాదని, సేవా దృక్పథంతో ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ఎన్నుకోబడి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపేందుకు ఎంతో కృషి చేస్తున్నారని పేర్కొన్నారు. అటువంటి మహోన్నత వ్యక్తిపై కొందరు దుష్టశక్తులు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారన్నారు. ఏదైనా సమస్య ఉంటే సామరస్యంగా పరిష్కరించుకోవాలని దళిత సంఘాల నాయకులు తెలిపారు.
ఎంపీ చేశారు గతంలో, ఇప్పుడు ఎమ్మెల్యేగా మా నియోజకవర్గానికి నిలబడ్డారు, చేస్తున్నారు. ఏంటి ఆయన మంచి పనులు చేస్తే గతంలో ఆయనకి జరిగిన ఇన్సిడెంట్ల గురించి దాని మీద తెరపైకి తీసుకురావాలన్న ఉద్దేశంతో కొందరు వ్యక్తులు కావాలని ఇలాగ చేస్తారు తప్ప ఆయన అంత ప్రథమంగా చదువుకున్న వ్యక్తి అన్ని విధాలు చేస్తున్నారు. ఒక కులాన్ని కానీ, ఒక మతాన్ని కానీ, ఒక వర్గాన్ని కానీ, ఒక రాజ్యాంగాన్ని దూషించే విధంగా కాదండి. దయచేసి మేము ఒక దళితులం కాబట్టి ఆ దళితులుగా మాట్లాడుతున్నాము. ఏంటి మేము చాలా బాధపడుతున్నామండి. ఏదైనా సమస్య ఉంటే నలుగురిలో కూర్చుని మాట్లాడుకుని పరిష్కరించుకోవాలండి. ప్రతిదీ చూస్తున్నాం సమాజంలో ఏది మంచి, ఏది చెడు, ఏది తెలుస్తుంది అనేది అందరూ చూస్తున్నారు. అన్ని విధాలుగా తెలిసింది అన్ని వర్గాలకి. ఒక ఎమ్మెల్యే ఉంటే అన్ని వర్గాలకే ఎమ్మెల్యే అండి, ఒక వర్గానికే ఎమ్మెల్యే కాదు. అక్కడ జరిగిన ఘటన ఏంటి, అక్కడ జరిగిన సిచ్యువేషన్ ఏంటి, దాని గురించి ఏం జరిగింది అని కలెక్టర్ ఉండి గ్రౌండ్ లెవెల్లో అందరూ సర్వే చేశారు, అధికారులు వెళ్ళారండి. తర్వాత ఎమ్మెల్యే కాబట్టి ఆయన బాధ్యత ఆయన వెళ్ళారు. దాన్ని వర్కిగా చేసి సోషల్ మీడియాలో రకరకాలుగా ఉన్నది లేదో సృష్టించి ప్రజల్ని భయోధరం పెడుతున్నారు. ఇది అందరికీ స్వభావం కాదు. అందరూ జాగ్రత్తగా వహించి జరిగింది ఏంటి, ప్రజాస్వామ్యం అంటే ఏంటి, రాజ్యాంగం ఏంటి, చట్టం అంటే ఏంటి ప్రతి ఒక్కరు తెలుసుకుని దాని యొక్క మంచి చెడ్డలు ఆలోచించి మాట్లాడటం చాలా మంచిదండి. ఇప్పటికైనా ప్రతి వాళ్ళు ఏదో పేపర్లో వచ్చిందని కాదు, ఒక పేపరే కాదు, అన్ని పేపర్లు చూడాలి. అది ఎంతవరకు నిజం అబద్ధం అనేది పూర్తిగా అవగాహన తెలుసుకుని మాట్లాడాలండి. అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.
గారు లాగారు, తప్పు చేశారన్నారు. అది అనుకుంటున్నాం చాలా తప్పు. ఎస్సీ వాళ్ళందరూ మేమే ఎస్సీ వాళ్ళని.
35 సంవత్సరాల నుంచి జెండా మోసం పార్టీ ఎస్సీ వాళ్ళకి ఏం అన్యాయం చేయలేదు. అదే ఎస్సీ వాళ్ళు విదేశీ విద్య పేరు జగన్ పేరు పెట్టుకుని అంబేద్కర్ విదేశీ విద్య చేసి జగన్ పేరు పెట్టుకుని చేశాడు. అప్పుడు ఎస్సీ వాళ్ళందరూ ఏమైపోయారు? అప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చాక మళ్ళీ మళ్ళీ అంబేద్కర్ విదేశీ విద్య పేరు పెట్టారు. మనం ఎస్సీ వాళ్ళందరూ అర్థం చేసుకోవాలి. రఘురామకృష్ణరాజు అటువంటి మనిషి కాదు, చాలా పద్ధతైన మనిషి, చాలా మేధావి, అన్ని విషయాల్లో తెలుసు. ఆయన తప్పు చేశారని మేము ఒప్పుకోం, ఎస్సీగా మేము ఒప్పుకోం. దాని గురించి దీన్ని ఖండిస్తున్నాం మేము. రఘురామ కృష్ణరాజు తప్పు చేశారని దీన్ని మేము ఖండిస్తున్నాం. ఆయన చేయరు.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.